చిత్తూరు జిల్లా వికోట మండలం వికోట టౌన్ అంబేద్కర్ సర్కిల్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సిపిఐ సిపిఎం నాయకులు ఓబుల్ రాజు గారు మాట్లాడుతూ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం పూర్తి చేసుకున్నారు. రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి తన యొక్క పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పండగ వాతావరణంలో జరుపుకోవడం జరిగిందని, కానీ సీఎం కాకముందు పాదయాత్రలో ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేశారో వాటిని పూర్తిగా విస్మరించారని తెలిపారు. ఈ రాష్ట్రానికి విభజన సందర్భంగా చట్టంలోని మన రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుండి ఏవైతే హక్కుగా పొందిందో వాటిని తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నామని తెలియజేశారు. ఈ పక్షాలన్నీ కేంద్ర బీజేపీ ప్రభుత్వ గుప్పెట్లో తోలుబొమ్మలాట రాజకీయాలను ఆడటానికి ఏమాత్రం సిగ్గుపడటం లేదని అన్నారు.
అంతేకాదు, ఈరోజు అనేక చట్టాల్లో మార్పు తీసుకువచ్చింది, కార్మిక చట్టాల్లో మార్పు తీసుకువచ్చింది. ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ కూడా ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. అంతేకాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏకపక్షంగా రైతులకు వినాశకరమైన బిల్లులను బిల్లులను మూడు బిల్లులను ఆమోదించ ఆమోదింపజేసింది. దీని వలన పూర్తిగా రైతులు ఇప్పటికే పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేకోకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈరోజు ఆ బిల్లుల వలన పూర్తిగా రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇంకా ఆత్మహత్యలు పెరిగే అవకాశాలు కూడా చోటు చేసుకునే ప్రమాదం ఉంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం వీటిని ఏవైతే బిల్లును బిల్లులను ఆమోదింపజేసిందో వాటిని వెంటనే వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఈరోజు మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలి. అదేవిధంగా ఈరోజు మహిళలకు ఉన్నటువంటి చట్టాలను, రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేసి మహిళలకు దేశంలో గర్వకారణంగా చెప్పుకోవడానికి, అలాగే స్వతంత్రంగా బతకడానికి జీవించే హక్కును కల్పించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు అన్ని రాష్ట్రాల కన్నా ముందుగానే మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు రైతులకు సంబంధించినటువంటి మోటార్లకు మీటర్లు పెట్టే ప్రతిపాదనని అన్ని రాష్ట్రాల కన్నా ముందుగానే అత్యుత్సాహాన్ని ప్రదర్శించి మన రాష్ట్రంలో ముందుగా మీటర్లు పెట్టే ప్రక్రియని ప్రారంభించారు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈరోజు దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి రైతుల సమస్యలను పట్టించుకోకుండా ఈరోజు రైతుల వినాశకర బిల్లుల పట్ల అత్యుత్సాహాన్ని ప్రదర్శించడము జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలంలో ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ ఇలాంటి ప్రజల వ్యతిరేక విధానాలని, కార్మిక వ్యతిరేక విధానాన్ని ఇప్పటికైనా మానుకొని ప్రజలకు అవసరమయ్యే పద్ధతుల్లో దేశాన్ని అభివృద్ధి చేసే పదంలో నడిపించాలని కూడా ఈ ప్రభుత్వాల్ని హెచ్చరిక చేస్తున్నాము.